ఫస్ట్ టైం మీ తమ్ముడుగా నితిన్ గారు చేయబోతున్నారని మీరు వినగానే what was your initial reaction?
అంటే నితిన్ గారు ఆహ్, తమ్ముడుగా I think మేము సూట్ అవుతామని నాకు అనిపించింది.
హ్మ్.
నేనైతే ఆహ్, ఈ అక్క తమ్ముడు లాగా అంటే కొంతమందికి ఆహ్, కొన్ని కొన్ని సెట్ అవ్వవు. పెయిర్స్ గానియండి, మీరు చూడండి కొన్ని ఆహ్, రిలేషన్‌షిప్స్ కానీ కొన్ని సెట్ అవ్వవు.
హ్మ్. అవును.
ఇది అసలు వినంగానే నే నాకొచ్చిన రియాక్షన్ అంటే డైరెక్టర్ గారు వేరు అనుకోండి. ఇప్పుడు డైరెక్టర్ గారు ఏంటి మీరే డైరెక్ట్ చేసేస్తున్నారు అనుకుంటా అంటారు అంటారేమో. బట్ I'm just saying అంటే వినంగానే ఫస్ట్ ఇంప్రెషన్ వాస్ అసలు ఇది పర్ఫెక్ట్‌గా ఉంటుందేమో గదా!
హ్మ్.
అని నాకు లోపల అనిపించింది.
ఓహ్!
First I felt like that.
హ్మ్. అలా అనిపించడం కూడా బెస్ట్ అది.
ఆ! అంటే because ఆ!
సో that work satisfaction ఉంటుంది. హ్మ్.
ఫస్ట్ అంటే మేమిద్దరం అక్క, తమ్ముడుగా సూట్ డెఫినిట్‌గా అవుతాము అని నాకు ఒక లోపల ఫీలింగ్ వచ్చింది. Then of course అది క్యారెక్టర్‌లోకి మారినప్పుడు ఎలా ఉంటుందో అది నెక్స్ట్ థింగ్.
హ్మ్.
బట్ ఆహ్, ఈ ఆన్ స్క్రీన్‌లో ఈ పెయిర్ ఇలా ఆహ్, ఒక అక్క, తమ్ముడు పెయిర్‌గా బావుంటారు అని నాకు అనిపించి I was very happy about it.
హ్మ్.
అది.
ఓకే.